పాపము లేని పరమాత్ముడే పరలోకమును, పరలోక మహిమను విడిచిపెట్టి 2024 సంవత్సరాల కిందట వాక్యమైనటువంటి దేవుడు, ఆత్మైనటువంటి దేవుడు నరావతారిగా ఈ లోకానికి రావడం జరిగింది. హల్లెలూయా. ఎందుకు వచ్చాడు? నీకు సంఘాన్ని ఇవ్వడానికి కాదు, కొన్ని పాటలు ఇవ్వడానికి కాదు, కొంచెం డాన్స్ ఇవ్వడానికి కాదు. నీలో దాగున్న ఈ పాపమును తీసివేసి నిన్ను తన రక్తంలో కడిగి పరిశుద్ధపరిచి పరలోక రాజ్యాన్ని నీకు ఇవ్వడానికి ఆయన వచ్చాడు. హల్లెలూయా. పాపాన్ని విడవకుండా, అబద్ధాన్ని విడవకుండా, స్వార్థాన్ని విడవకుండా. హల్లెలూయా. యేసు రక్తము కడగబడకపోతే ఏం ప్రయోజనం? హల్లెలూయా. అర్థమైందా? ఎవడు?
సాతాను.
సాతాను బట్టి ఏమొచ్చింది?
పాపం.
పాపం. పాపాన్ని బట్టి ఏమొస్తుంది?
మరణం.
పాతాళం వస్తుంది, నరకం, అగ్నిగుండం వస్తుంది. హల్లెలూయా. ఇప్పుడు ఏం కావాలంటే పరమాత్ముడే ఏం కావాలి? రక్తాన్ని ఒలిగించాలి, ప్రోక్షించాలి. అయితే జన్మ కర్మ పాపములే అటువంటి దేవుడు ఒకే ఒక్కడు, ఆయన పేరు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. హల్లెలూయా. అమ్మలారా, అయ్యలారా, మీరు యేసుకు పాటలు పాడుతుండవచ్చు, యేసు గుడికి వెళుతుండవచ్చు, లేకపోతే సిలువాకు గుడికి మీరు దండం పెట్టుకుంటుండవచ్చు. అమ్మా, ఒక్క మాట వినండి. ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత పాస్టమ్ గారు వారి సంఘం వస్తం చేశారు, మీకోసం భోజనం ఏర్పాటు చేశారు. ఇప్పుడు తినిపోతారా మొక్కిపోతారా? నాకు డౌట్ వస్తుంది. తినిపోతారా మొక్కిపోతారా? మొక్కిపోతే ఎట్లా? ఇందాక పాట పాడారు, చుక్కాను చూచి మేము వచ్చినాము మొక్కిపోవుట. మొక్కిపోతే నీకేం వస్తుంది? ఆహారాన్ని మొక్కొద్దు, టాబ్లెట్లను మొక్కొద్దు, టానిక్లు మొక్కొద్దు, డాక్టర్లు మొక్కొద్దు. మొక్కితే నీ రోగం పోదు, నీ ఆకలి తీరదు. హల్లెలూయా. నీ ఆకలి తీరాలి అంటే ఆహారం తినాలి. నీ రోగం పోవాలంటే టానిక్ తాగాలి, టాబ్లెట్ వేసుకోవాలి. అదే ప్రకారంగా నీ పాపాలు తొలగిపోవాలి అంటే 3 మేకల పైన గొల్గొతా కొండలో రక్తము కార్చి ప్రాణం పెట్టిన యేసయ్యను హృదయంలోకి స్వీకరించాలి. హల్లెలూయా. ఎందుకంటే వాక్యం సెలవిస్తా ఉంది, యేసు రక్తము ప్రతి పాపమును కడిగివేయును, మనల్ని పరిశుద్ధులుగా చేయును. హల్లెలూయా. కాబట్టి టైం అయిపోయింది కనుక నా ముగింపులోకి వస్తున్నాను. అయ్యలారా, అమ్మలారా, ఈ రోజు మనందరిలో పాపం ఉంది. మనం పాపాలు పెట్టుకొని ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని పుణ్యకార్యాలు చేసినా, మనం మరణించినటువంటి మరో క్షణము మండుచున్నటువంటి అగ్నిగుండంలోకి వెళతాము. మన కులము మనం రక్షించదు, మన వెండి బంగారాలు మనం రక్షించవు, మన ఆస్తి పాస్తులు మనం రక్షించవు. రక్షించువాడు ఒకే ఒక్కరు, ఆయన పేరు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. హల్లెలూయా.
అయ్యలారా, అమ్మలారా, తండ్రులారా, చెల్లెలారా, ఈ ప్రాంతవాసులారా, ఈ రాత్రి అన్ని చోట్ల నుంచి మనవి చేస్తున్నాను. ఇదిగో మనందరి లోపట పాపమున్నది. ఆ పాపము మన ఆత్మలను బగ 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 మండుచున్నటువంటి అగ్నిగుండంలోనికి, పాతాళ లోకంలోకి లాక్కొని పోతున్నది. హల్లెలూయా. ఏం చేస్తుంది పాపం? మనల్ని నరకంలోకి లాక్కొని పోతున్నది. నువ్వు పాట పాడినా, నువ్వు ప్రార్థించినా, నీ ఆత్మ చేతిలో ఉంది? పాపం చేతిలో ఉంది, సాతాను చేతిలో ఉంది. హల్లెలూయా. నువ్వు పాట పాడినా, ప్రార్థన చేసినా, ఏం చేసినా రక్షణ దొరకదు. కానీ ఒక్క చివరకు మాట ముగించేస్తాను. యోహాను రాసిన మొదటి పత్రిక చివరి వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక, హల్లెలూయా, చివరి మాట.
మనము పాపము చేయలేదని చెప్పుకొనిన యెడల ఆయన
3:8 అమ్మా, 3:8, 3:8. మొదటి యోహాను 3:8.
అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు దేవుని కుమారుడు ఎందుకు ప్రత్యక్షమయ్యాడంటే మనలో దాగున్నటువంటి అపవాది క్రియను ఏమైంది? లయపరచడానికి వచ్చాడు. హల్లెలూయా. ఒక మాట చెప్తా, ఒక చిన్న అంటే చాలా మంది ఏంటంటే తమలో క్రీస్తు లేకపోయినప్పటికీ వారిలో పాపం ఉన్నది. ఎవరున్నారు మళ్ళీ? లేచిన వాడు ఒకసారి. ఇదేమనుకున్నాము చెప్పండి? ఇదేం పాపం అనుకున్నాము. ఇది ఎవరు అనుకున్నాము? సాతాను అనుకున్నాము. ఇప్పుడు ఈయన పాటలు నేర్చుకొని, డాన్స్ నేర్చుకొని, కొంచెం వాక్యం నేర్చుకున్నాడు. నేను క్రైస్తవుని. నాలో ఎవరున్నారు అనుకుంటున్నారు? అనుకుంటున్నారు. ఇప్పుడు ఉన్నోళ్ళు ఎవరు? మీకు ఒక మాటలో కన్ఫర్మ్ చేస్తా. Okay, right, హల్లెలూయా. ఇప్పుడు ఆ పాస్టర్ గారు ఏం పేరు? ఈ స్థానిక పాస్టర్ గారి పేరు నాగేశ్వరరావు గారు. ఓకే, ఇప్పుడు లక్ష్మమ్మ ఉంది, వాళ్ళ విశ్వాసం అనుకుందాం. లక్ష్మమ్మ ఉంది, ఆమె ఎవరు విశ్వాసి? నాగేశ్వరరావు పాస్టర్ గారి విశ్వాసం అనుకుందాం. ఇప్పుడు ఆమె ఇంట్లో కూర్చొని టీవీ ఆన్ చేసుకొని చిరంజీవి సినిమానో పవన్ కళ్యాణ్ సినిమా చూస్తుంది. ఎవరు? లక్ష్మమ్మ చూసింది. ఇప్పుడు వెంటనే ఎవరు వచ్చారు? నాగేశ్వరరావు పాస్టర్ గారు వచ్చారు. అమ్మా లక్ష్మమ్మ అని వచ్చాడు. ఇప్పుడు అడుగుతున్నా, టీవీ ఆపేసి వస్తావా, అలాగే ఉంచొస్తావా? ఎందుకని? ఎందుకని? పాస్టర్ గారు వచ్చిందని. ఓకే, ఇంకోటి, ఇప్పుడు మా పిల్లలు అనుకుందాం. ఆయన స్మోకింగ్ చేసి ఏం చేస్తుండు? బీడి తాగుతూ సిగరెట్ తాగుతున్నాడు. ఏంటి ఎవరు కనిపించారు? పాస్టర్ కనిపించిండు. పడేస్తా తాగుతాడా? ఎందుకని?
అంటే ఒక పాస్టర్ గారు వస్తే ఇప్పుడు ఏమాగిపోతుంది? సినిమా ఆగిపోతుంది. ఒక పాస్టర్ గారు వస్తే ఏమాగుతుంది? బీడి ఆగిపోతుంది. ఒక పాస్టర్ గారు వస్తే ఏం చేస్తారు? గ్లాస్ తాగి గ్లాస్ అంటే పెట్టుకుంటారు. కారణం ఏంటి? కారణం ఏంటి? అక్కడ పాస్టర్ ప్రాబ్లం కాదు. సరే, నువ్వు కూల్ డ్రింక్ తాగుతున్నావు అనుకో, కూల్ డ్రింక్ తాగితే పక్క పెడతావా? అయ్యగారు రండి ఏం చేస్తావు? అయ్యగారు కూడా పోసావు పోయావా? మరి ఇది వస్తే, ఇది చూస్తే అంటే అర్థం ఏంటంటే పాస్టర్ గారు లేనకపోతే ఏం చేస్తున్నావు? పాపమును చేస్తున్నావు. పాస్టర్ గారు రాగానే టీవీ అనే పాపం, అంటే సినిమా అనే సీరియల్ అనే పాపం ఆగిపోతుంది, త్రాగుడు అనే పాపం ఆగిపోతుంది. ఎవరో సాగిపోతుంది. ఇప్పుడు ఇంకో చిన్న మాట, పాస్టర్ గారు గొప్పనా ఏసయ్య గొప్పనా? ఓకే, పాస్టర్ గారు ఇంటికి వస్తే టీవీ, సినిమా, సీరియల్, త్రాగుడు ఆగిపోతే మరి ఏసయ్య వస్తే ఆగిపోతే ఆగిపోవా? మరి ఆగిపోలేదు కదా. ఆగిపోలేదు ఏసయ్య రాలేట కదా. నమ్మ అర్థమవుతుందా? పాస్టర్ గారు వస్తేనే ఆగిపోతే మరి దేవుడు ఆగిపోవా? బైబిల్ ఒక మాట ఉంది, లోకములో ఉన్న వారి కంటే మీలో ఉన్నవాడు, అంటే పాస్టర్ కంటే మరి గొప్పవాడు ఏం చేయాలి? మీ సినిమాలు ఆగిపోవాలి కదా, మీ త్రాగుడు ఆగిపోవాలి కదా, మీ గొడవలు ఆగిపోవాలి కదా, మీ భూతులు ఆగిపోవట్లేదు అంటే అర్థం ఏంటంటే యేసు మీలోనికి. ఎందుకంటే మీరు మొక్కిపోయేవారు కానీ యేసయ్యని తీసుకుపోయేవారు కాదు. హల్లెలూయా. నేను మరలా చెప్తున్నాను, నువ్వు పాట పాడినా, ప్రార్థించినా, పాపం తీసుకున్నా, ఇది నీ చేతిలో ఉన్నావు నువ్వు, సాతాను చేతిలో ఉన్నావు. ఇప్పుడు నీకు కావాల్సింది ఏంటి? మంచి కొత్త బట్టలు కాదు, పెద్ద బిల్డింగ్ కాదు, ఒక మంచి కేక్ కాదు, ఒక మంచి బిర్యానీ కాదు. ఏం కావాలి? సాతాను సంకెళ్ళ నుంచి, పాప సంకెళ్ళ నుంచి ఏం కావాలి నీకు? విడుదల కావాలి. హల్లెలూయా. ఈ విడుదల కావాలంటే ఏం చేయాలంటే ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తము నీ మీద ప్రోక్షించబడాలి. హల్లెలూయా. మరలా చెబుతున్నాను, కనీసం ఈ రాత్రైనా, ఈ రాత్రైనా మూడు మెట్ల పైన గొల్గొతా కొండలో నీ జన్మ కర్మ పాపమును తీసివేయడానికి చూడలేని వాడిగా మార్చబడి రక్తమంతా కార్చాడు. ఆ రక్తం కార్చిన ఆ దిగంబరి ముందు డాన్స్ వేయడం ఎలా సత్యం? ఒక్కసారి నిన్ను రక్షించడానికి, నిన్ను కడగడానికి, నిన్ను పవిత్ర పరచడానికి తన రక్తముగా చీల్చుకొని తన పరిశుద్ధమైన అమూల్యమైన నిర్దోషమైన రక్తము నీ కోసం అర్పిస్తే నువ్వేం చేస్తున్నావు? మొక్కిపోతున్నావు, డాన్స్ చేసిపోతున్నావు. ఏసెక్కడా? ఏసెక్కడా? చర్చిలోనేమో ఏసయ్య పాట, ఇంటిలో సినిమా పాట. క్రీస్తు ఎక్కడా? ఏసెక్కడా? భయం ఎక్కడా?
హల్లెలూయా. కనీసం ఈ రాత్రి అయినా మొక్కిపోకు, యేసయ్యను తీసుకొని పో. ఆయన క్షమించువాడు, పరిశుద్ధపరచువాడు, మన జీవితాలను బాగు చేయువాడు. తల్లి, చెల్లి, సహోదరా, నువ్వు పాపము, నీలో పాపమున్నది, నువ్వు సాతాను సంబంధివి. అందుకే పాపాన్ని తీసివేసి సాతాను క్రియలను లయపరచడానికే యేసు ప్రభుల వారు తన రక్తం అంతా కార్చాడు. ఈ రాత్రి ఒక్కసారి లేచి నిలబడతారా? అందరు లేచి నిలబడతారా? చిన్న వాక్యం చదివినా, కేకులు కోసినా, బిర్యానీ తినిపించిన, నువ్వు మరణించిన మరో క్షణము అగ్నిగుండంలోకి వెళుతావు. కనీసం ఈ రాత్రి నిన్ను ప్రేమిస్తున్న యేసయ్య నీ పాప క్షమాపణ కోసం, పాప పరిహారం కోసము మూడు మేకుల పైన గొల్గొతా కొండలో కలువరి సిలువలో తన ప్రాణం పెట్టాడు. యేసయ్యా, నాలో ఉన్న సాతాను క్రియలు లయపరచు. ఒక్కసారి ప్రార్థిస్తావా? యేసయ్యా, అందరు చెప్పండి, యేసయ్యా, యేసయ్యా, నాలో ఉన్న సాతాను క్రియలు లయపరచయ్యా. యేసయ్యా, నా జన్మ కర్మ పాపమును క్షమించయ్యా, మీ రక్తములో కడగయ్యా, పరిశుద్ధ పరచని రొమ్ము కొట్టుకుని ఏడ్చి ప్రార్థిస్తావా? ఏడ్చి ప్రార్థిస్తావా? యేసు, నాలోనికి రా, నాలోనికి రా, నాలోనికి రా, నన్ను కడుగు, నన్ను పరిశుద్ధపరచు. నేను మరణిస్తే పాతాళం పోవద్దయ్యా, నరకం పోవద్దయ్యా. మీ రాజ్యం నాకు కావాలి, మీ పరలోకం నాకు కావాలి. రక్షించువాడవు నీవే, విడిపించువాడవు నీవే, నీ తెచ్చి వాడవు నీవే. అందుకే ఈ రాత్రి నా జీవితాన్ని, నాకున్న సమస్తమును మీ చిత్తానికి అప్పగించుకొనుచున్నాను. హల్లెలూయా.